అలాంటి రోడ్డు మీరు హైదరాబాద్లో చూపించండి. ఇవాళ రాజమండ్రిలో మేం చేసాం, జగనన్న ప్రభుత్వంలో మేం చేసాం. ఆ road call grand trunk road, అక్కడ ఉన్న ఫౌంటైన్స్ చూడండి ఎట్లా తయారు చేసాము. మీరా పుష్కరాలకు రెండు వేల కోట్లు తెచ్చారు. ఏం చేశారు రెండు వేల కోట్లు అని అడుగుతా ఉన్నా. రెండు వేల కోట్లు ఒక వెయ్యి పక్కన పెట్టి, ఓ వెయ్యి కోట్లు పక్కన పెట్టి మిగతా వెయ్యి కోట్లతో మీరు పైనుంచి కింద దాకా కార్పొరేటర్ల దాకా, వాళ్ళు ఎవరో కమిటీలు ఉన్నాయి కదా, ఆ జన్మభూమి కమిటీల దాకా మొత్తం పందికొక్కుల్లా దోచుకు తిన్నారు. మీరు చేసిన నిర్వాహకం ఇది. రాజమండ్రి పుష్కరాలకి ఏం చేశారండి మీరు? ఏం డెవలప్మెంట్ చేశారు? మేము నాలుగు వందల కోట్లతో ఈ డెవలప్మెంట్ అంతా చేసాం. మీరు సెంట్రల్ జైలు కిటికీలోంచి కనబడి ఉండి ఉంటుంది కంబాల చెరువు పార్క్. నేను ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా, మీ హయామంలో అలాంటి పార్క్ ఒక్కటైనా మచ్చుకి దాంట్లో కనీసం ఫిఫ్టీ పర్సెంట్ అయినా ఒక రిక్రియేషన్ స్పాట్ని మీరు తయారు చేశారా? ఆ హైటెక్ బిల్డింగ్ ఒకటి చూపిస్తారు, అది కాకుండా మనం చేసింది ఏమన్నా ఉందా? కంబాల చెరువు పార్క్, లూంబిని పార్క్ని తలదన్నే విధంగా హైదరాబాద్లో కంబాల చెరువు పార్క్కి మేం చేసాం. మీ హయామంలో ఆ కంబాల చెరువు పార్క్ దగ్గరికి వెళ్ళాలంటే ముక్కులు మూసుకుని వెళ్ళేవారు జనాలు. మా హయామంలో యాభై రూపాయలు టికెట్ కొనుక్కొని లైన్లో నుంచుని వెళ్తున్నారు. అది మా డెవలప్మెంట్, మా డెవలప్మెంట్ అది స్వామి. నువ్వేదో నన్ను రీల్స్ రాజా అని చెప్తావు, ఏది రీల్స్ మాస్టర్ అని అంటున్నావు. రీల్స్ మాస్టర్నే, మాస్టర్ అని బిరుదిచ్చావుగా, అంటే మాస్టర్ అంటే ఏంటి? టాప్ అని. నువ్వు ఇంకా అప్గ్రేడ్ కాలేదు, మీరు మీకు వయసు అయిపోయింది, అప్గ్రేడ్ కాలేదు. ఒకసారి దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు సోషల్ పేజెస్ ఉంటే మీరు వాచ్ చేయండి, ఆయన అప్గ్రేడ్ అయ్యాడు. ఆయనది కూడా రెండు రోజులకు ఒక రీల్ ఉంటుంది. ఆయన చేసిన యాక్టివిటీని హైలైట్స్ అంటారు దాన్ని. నువ్వు దాని పేరు ఏదైనా పెట్టుకోండి, దాన్ని హైలైట్స్ అంటారు. ఆయన అప్గ్రేడ్ అయ్యి యూత్ కనెక్ట్ అయ్యాడు. మనకు వయసు అయిపోయి ముసలోళ్ళకి కూడా మీరు కనెక్ట్ కావట్లా, అది తేడా. ఇంకా మిమ్మల్ని నమ్మే ఆలోచనలు ప్రజలకి ఏం లేదు. ఇవాళ ఈనాడు పత్రికలో ఒక మెయిన్ పేజీలో రాస్తూ ఉన్నారు, నాది విజన్ జగన్ది పాయిజన్ అని. ఏంది బాబు మీ మీ విజన్ ఏందో చెప్పండి బాబు, మేము తెలుసుకుంటాం. ఇంకా ప్రజల్ని బురిడి కొట్టించి ఇంకా చెప్పాలని అంటే ఎవడు నమ్మే పరిస్థితులు లేవు.
ఎవడు నమ్మడు. ఎందుకంటే మీరు ఏం చేశారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఏమన్నా చేశారా అని అడుగుతా ఉన్నా. ఏమన్నా చేశారా? ఏం చేయలేదు కదా. నేను మేము రాజమండ్రిలో రెండు సంవత్సరాల్లో ఇంత చేసాం. కేవలం టూ ఇయర్స్లో, టూ అండ్ హాఫ్ ఇయర్స్ కరోనాతో పోయినా రెండు సంవత్సరాల్లో మొత్తం రూపురేఖలు మార్చేసాం, సిటీ వైబ్ తీసుకొచ్చాం. మీ టైంలో రాజమండ్రి ఒక పెద్ద పల్లెటూరు లెక్క ఉండేది. ఇవాళ రాజమండ్రి ఒక సిటీ ఎన్వైర్న్మెంట్ తీసుకొచ్చాం. ప్రజలందరూ కూడా ఆస్వాదిస్తూ ఉన్నారు. ఇదే పార్క్ ఉంది, ఏకేసీ పార్క్. ఈ పార్క్లో పట్టుమని పది మంది ఉండేవారు కాదు. ఇవాళ వేల మంది వస్తూ ఉన్నారు ప్రతిరోజు, వేల సంఖ్యలో. అంటే ప్రజలకి నచ్చితేనే కదా వస్తుంది, ఎవరైనా వస్తారు, లేదా రారు కదా. ఇంకొక అంశము, ఈయన పార్లమెంట్లో ఏం మాట్లాడలేదు అని అంటా ఉన్నాడు. నేను ఒక్కటే ఓపెన్ ఛాలెంజ్ చంద్రబాబు నాయుడు గారికి చేస్తున్నా. పోనీ మీకు వయసుకి మీరు ఆ ఛాలెంజ్ యాక్సెప్ట్ చేయకపోతే మీ కొడుకు లోకేష్ని యాక్సెప్ట్ చేయమనండి. నేను పార్లమెంట్లో మాట్లాడిన సబ్జెక్ట్లో కానీ, నేను రాజమండ్రి పార్లమెంట్ నియోజకవర్గంలో చేసిన డెవలప్మెంట్ కానీ, నాలో ఫిఫ్టీ పర్సెంట్ యాభై శాతం మీ ఎంపీలు ఎవరైనా చేస్తే నేను ఇలా రాజీనామా చేసి పక్కకి వెళ్ళిపోతా. పోనీ ఇప్పుడు ఎంపీలు కూడా కాదు, పాత ఎంపీలు తీసుకోండి. మీరు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా మీకు పదహారు మంది ఎంపీలు ఉన్నారు. ఆ పదహారు మందిని కూడా మీరు ఎతికి తెచ్చుకోండి. వాళ్ళు ఐదు సంవత్సరాలు చేశారు, వీళ్ళు ఒక ఐదు సంవత్సరాలు చేశారు. వీళ్ళల్లో నేను మాట్లాడినంత సబ్జెక్టు పార్లమెంట్లో మీ వాళ్ళు ఎవడైనా కానివ్వండి, పోనీ మీ వాళ్ళు డెవలప్మెంట్ చేసిన వాళ్ళు ఎవరైనా కానివ్వండి, ఇవాళ మేము గర్వంగా చెప్పుకోగలుగుతున్నాం. నేను పార్లమెంట్లో ఎన్నో ఎన్నో అంశాలు, బ్యాంకింగ్ ఇష్యూస్ గురించి నేను మాట్లాడా. మొత్తం బ్యాంకర్స్ అందరూ కూడా అక్రాస్ the country వేల సంఖ్యలో నాకు మెయిల్స్ పెట్టారు సూపర్ యాన్యుయేటెడ్ ఎంప్లాయీస్ గురించి, నేషనల్ ఇష్యూస్ మాట్లాడాం. అదే రకంగా డాక్టర్స్ డాక్టర్స్ ఫెటర్నిటీ గురించి మాట్లాడాం. డాక్టర్స్ పైన దాడులు జరుగుతూ ఉన్నాయి. ఒక ఆమె పాపం డాక్టర్ ప్రియాంక అని రాజస్థాన్లో గైనకాలజిస్ట్, ఆమెని హెరాస్మెంట్ చేస్తే సూసైడ్ చేసుకుని చనిపోయింది. డాక్టర్ ఫెటర్నిటీకి ఆంధ్ర మొత్తం దేశం అంతా ఒక తాటి మీద నుంచోవాలని నేను పార్లమెంట్లో మాట్లాడా. వేల సంఖ్యలో నాకు అభినందనలు తెలిప తెలియపరిచారు. ఇలా ఎన్నో అంశాలు మేము మాట్లాడాం. నిజంగా యాజ్ ఎ పార్లమెంటేరియన్గా నాకు నాకు హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫాక్షన్ ఉంది. నాకు రాజకీయాలు కొత్త అయినా, నేను ఎంపీకి కొత్త అయినా, ఫాస్ట్ లెర్నర్, త్వరగా నేర్చుకుని ప్రజలకి ఏం ఉపయోగపడుతుందో అన్ని అంశాలు కూడా ముందుకు వెళ్ళాం. నేను ఇవాళ డెలిబరేట్గా మీ తనయుడు లోకేష్ని మీకు అంత నమ్మకం ఉంది కదా, మీకు ముఖ్యమంత్రి అభ్యర్థి మీ లోకేషే కదా, రాజమండ్రిలో నా పైన గెలవమనండి, నా పైన ఎమ్మెల్యే కిందన గెలవమనండి. నేను ఎమ్మెల్యే కిందన పోటీ చేస్తున్నా, జగనన్న ఎమ్మెల్యే కింద నన్ను పెట్టబోతా ఉన్నారు. రాజమండ్రిలో మీరు కంచుకోటని చెప్పుకుంటూ ఉంటారు కదా రాజమండ్రి, మీ లోకేష్ని రాజమండ్రి పంపించండి, మంగళగిరి నుంచి ఇక్కడ పంపించండి, ఇక్కడ మీరు పోటీ చేయండి. ఇప్పుడు నాకున్న సబ్జెక్ట్లో, నాకున్న లాంగ్వేజ్ కమాండ్లో, మేం చేసిన డెవలప్మెంట్లో మీ కొడుకు కనీసం ఫిఫ్టీ పర్సెంట్ అయినా పనిచేస్తాడా?